శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 26వ అధ్యాయం. అవతార నిర్ణయము. దుర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక, మధుసూదన, సుదర్శన చక్రం బారి నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమాన సమానమైన చూడటానికి అలవి కాని నీ సుదర్శన ఆయుధం నన్ను వధించటానికి వస్తుంది. దానిని ఆపుచేయు. నీ భక్తాగ్రగణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడుము. పూర్వం భృగు మహర్షి నిన్ను పక్షాన తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసముతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోనూ తపస్సాలులో గొప్పవాడైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉంది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేనెల్లప్పుడూ యుగయుగాలలోనూ అవతారాలు దాల్చుతుంటాను. ఓ తాపసోత్తమా, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునకు శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నన్ను చూస్తుంటాడు. శత్రువులను కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వానిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతింపలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవు తనకిచ్చిన శాపం నేను ధరించి 10 10 అవతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవతనికి 10 జన్మలు ఎత్తుతావని అన్న మాట కూడా అతనికి వినబడలేదు. నా మీదనే మనస్సుంచి తన శరీరాన్ని కూడా మరిచిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రముల వల్ల అగుదురుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తునికి కల కీడు కలుగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వటానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుని శరణు కోరుకో అన్నాడు. నీవు ఇచ్చిన శాపం ప్రకారం 1 మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుని సంహరిస్తాను. 2 కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని ధరిస్తాను. 3 వరాహావతారం పొంది లోకకంటకుడైన హిరణ్యాక్షుని వధిస్తాను. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని చంపుతాను. 5 వామన అవతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణచివేస్తాను. 6 పరశురామ అవతారం కసాయివాడిలా రాజులందరినీ నరుకుతాను. 7 రామావతారం రావణుని చంపుతాను. 8 రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారాన్ని పుట్టి మహాపాపాత్ముడైన కంసుని వధిస్తాను. 9. కలియుగములో పాపాత్ముల్ని మోహింపచేసే నిమిత్తం పాషాండ మతబోధనార్థము బుద్ధుడినవుతాను. 10. కలియుగంలో బ్రాహ్మణ శత్రువులు చంపటానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను. ఇక నువ్వు వెళ్ళిరా, అంబరీషుణ్ణి శరణు వేడుకో అని విష్ణుమూర్తి దూర్వాస మహామునికి చెప్పాడు. ఇదే శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాసమందలి 26వ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.